విద్యావంతులు, సంఘ సేవకులు, ప్రభుత్వ ఉపాధ్యాయుల హక్కుల కోసం పోరాడిన నేత, తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమకారుడు, Lion International District 320C governor Venkat Narayana రెడ్డితో మాట ముచ్చట Dharmapeetam with ABR. నమస్తే వెంకటనారాయణ రెడ్డి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాండి.
మీ విద్యా అభ్యాసము, మీ కుటుంబం మా ప్రేక్షకులకు పరిచయం చేయండి.
ఓకే, చాలా సంతోషం అండి. నేను మా ఇంటి పేరు చింతల వెంకటనారాయణ రెడ్డి. మా నాన్న చింతల ప్రతాప్ రెడ్డి, అమృతమ్మ పెద్ద కుమారుడు. మాతో పాటు తమ్ముడు ఉంటాడు శ్రీధర్ రెడ్డి. తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు ఉంటారు. తర్వాత నా విద్యాభ్యాసం మొత్తము ఇంటర్మీడియట్ వరకు మా అమ్మమ్మ కొండమ్మ, మా తాతయ్య బచ్చిరెడ్డి వద్ద నేను కల్వకుర్తిలో విద్యాభ్యాసం మొదలుపెట్టాను. అగ్రికల్చర్ ఫ్యామిలీ మాది. మా నాన్న టీచర్గా ఉన్నాడు. తర్వాత దానికి రిజర్వేషన్ చేసి ఊర్లో ఆ రోజుల్లో పోలీస్ పటేల్, మాలి పటేల్ అనే వ్యవస్థ ఉండేది. ఆ వ్యవస్థ లోపల మా నాన్నగారు మాలి పటేల్గా ఇప్పుడున్న తుక్కుగూడ మున్సిపాలిటీకి మాలి పటేల్గా వ్యవహరించారు. నాకు ముగ్గురు పిల్లలు. పెద్ద పాప లండన్లో సెటిల్ అయింది. బాబు లయోలా అకాడమీ లోపల హెచ్ఓడిగా ఉన్నాడు. చిన్న పాప మన్విత షాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, హైదరాబాద్లో ఉంటారు. ఇది నా యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
మీ ఉద్యోగ బాధ్యతల తర్వాత
ఉద్యోగ బాధ్యతలు 1982లో నేను ఉద్యోగ బాధ్యతలు తీసుకున్నాను. మహేశ్వరం సమితి, ఆ రోజుల్లో సమితి, నా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా నేను అక్కడ జాయిన్ అయ్యాను.
పీఈటీ మాస్టర్.
నా జూలై 82లో జాయిన్ అయ్యాను. అక్కడ మనం నా ఉద్యోగ ప్రస్తావన అక్కడి నుంచి స్టార్ట్ అయింది. దాదాపుగా 32 సంవత్సరాలు నా ఉద్యోగ ప్రస్తావన స్టార్ట్ అయింది.
జిల్లా స్పోర్ట్స్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా 2-3 సార్లు పనిచేసినట్టు, అప్పుడు వివిధ రకాల టోర్నమెంట్స్ నిర్వహణలో కూడా
అవును అవును చేశాను. అవును, చాలా.
ఆ సంఘ సభ్యులతో కూడా, అంటే మీ అసోసియేషన్ సభ్యులతో కూడా వాళ్ళ మాట వినకోకుండా నీ లైన్లో నువ్వు ఏర్పాటు చేసావని నీ పైన కొన్ని ఆరోపణలు కూడా ఉంటాయి కదా.
వ్యవస్థ అన్నప్పుడు చేస్తున్నప్పుడు not only క్రీడారంగం, ఏ వ్యవస్థలైనా కానీ ఒడిదుడుకులు ఉంటాయి. దాన్ని సమర్థంగా సమయస్ఫూర్తితోని కానీ మనము ముందుకు తీసుకెళ్ళామే తప్పితే గడ్జితోనో లేకపోతే ఇంకా దేన్నో పెట్టుకోనో మనం అట్లా పోతే మనం ఈరోజు నేను ఇంత సక్సెస్ఫుల్గా వచ్చేవాడిని కాదు. అదేవిధంగా ఇప్పుడు మీకు చెప్పాలని అంటే మేము ఒకవేళ ఆ విధంగా బిహేవ్ చేసినట్టయితే ఈరోజు మాకు ఇంటర్నేషనల్లో కానీ తర్వాత నేషనల్ లెవెల్ లోపల కానీ మాకు అవకాశాలు గవర్నమెంట్ ఇచ్చేది కాదు.
కానీ ఆ సంస్థ గవర్నమెంట్ది, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవాలి, మీ పీఈటీ మాస్టర్ల అభిప్రాయాలు తీసుకోవాలి.
గవర్నమెంట్
వివిధ జిల్లా వ్యాప్తంగా అంటే ఎన్నో స్కూళ్ళ నుంచి ఉంటాయి కదా.
అవును,
కానీ వారి మాట లెక్క చేయకుండా నీకు ఎక్కడ అవసరం ఉందో వాళ్ళనే పెట్టుకొని నిర్వహణ చేసినట్టు మీ మీ చాలామంది, ఎందుకంటే నేను చాలా రోజులు నిన్న గమనించా,
అదే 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 మీరు గమనించింది వాస్తవమే, నేను కాదని అంటలేను. కానీ ఒక టోర్నమెంట్ సక్సెస్ కానికే ఇప్పుడు నా మన అనేది పక్కకు పెడతాం. మనకు అక్కడ ఎవరు పని చేస్తారో వాళ్ళనే తీసుకుంటాం. ఇప్పుడు వివాదాస్పదంగా పోవడానికి ఎవరు ప్రయత్నం చేయరు. ఒకవేళ ఆ విధంగా ప్రయత్నం చేస్తే ఆ వ్యవస్థ పాడవుతుంది, ఆ టోర్నమెంట్ ఫెయిల్యూర్ అవుతుంది. ఇప్పుడు ఆ టోర్నమెంట్ లోపల ఉన్న వాళ్ళు మన వాళ్ళే కాదు కదా, త్రూఅవుట్ ఇండియాకి వెళ్ళి వస్తారు, త్రూఅవుట్ ప్రపంచంకి వెళ్ళి వస్తారు. ఆఫ్రో ఏషియన్ గేమ్స్ ఉంది, మరి అంత పెద్ద బాధ్యత నాకు ఇచ్చారు, మరి నేను దాన్ని సమర్థంగా మనం సక్సెస్ఫుల్గా చేసుకున్నాం.
జిల్లాలోని విద్యార్థుల అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ యొక్క టాలెంట్ని గుర్తించి మీరు ఈ టోర్నమెంట్లో వాళ్ళను చేశారా బాధ్యత?
100% చేశామండి. దీనిలో ఉన్న మేము అంటే ఈ రోజు వ్యవస్థకు ఆ రోజు వ్యవస్థకు చాలా డిఫరెన్స్. ఆ రోజుల్లో మనము టాలెంట్ పర్సన్ను ఫస్ట్ చూజ్ చేసేవాళ్ళం, అక్కడ కాంప్రమైజ్ అయ్యేవాళ్ళం కాదు. చాలామంది నా మీద ప్రెషర్స్ తెచ్చేవాళ్ళు, సెలక్షన్ కమిటీలో మీరు ఉన్నారు సార్, మా వాళ్ళని ఇది చేయండి అంటే అందరికీ అనేవాడిని. కానీ ఎక్కడైతే మన ఏం ఎక్కడ ఉంటుందంటే ఒక జిల్లా స్థాయిలో ఓ టీం తయారు చేయాలి, ఒక నేషనల్ స్థాయిలో స్టేట్ టీం తయారు చేయాలి అన్నప్పుడు మనము ఆ స్టేట్ను దృష్టిలో పెట్టుకుంటాం, వ్యక్తులను దృష్టిలో పెట్టుకోము. మేము వ్యక్తులను దృష్టిలో పెట్టుకుంటే మనం ఆ గోల్ చేరలేము.
కానీ
మనం
మీ తోటి పీఈటీ మాస్టర్లు కూడా వాళ్ళ మాట వినేవాళ్ళు కాదు.
వినేవాడిని కావాలంటే మంచి సజెషన్స్ ఇస్తే వినేవాడిని, రాంగ్ సజెషన్స్ ఇస్తే దాన్ని సమర్థంగా నేను చెప్పేవాడిని. అట్లా కాదు బాబు, ఇట్లా ఉంటుంది, ఈ వ్యవస్థ ఇట్లా ఉంటుంది, వ్యవస్థ లోపల మనకు ఒకటి ప్రిన్సిపల్స్ ఉన్నాయి, ఆ ప్రిన్సిపల్స్ ప్రకారంగా మనం పోయామని చెప్పేవాడిని.
మీకు వ్యతిరేకంగా ఒక గ్రూప్ కూడా తయారైంది కదా మీ వ్యవహార శైలికి వ్యతిరేకంగా.
చాలా వ్యవహార శైలికి వ్యతిరేకంగా కాదు, మేము తీసుకున్న నిర్ణయాలకు వాళ్ళు విభేదించారు. విభేదించినప్పుడు కూడా నేను దాన్ని ఎదుర్కొన్నాను. అయితే ఈ సమస్యను మనం కలెక్టర్ లెవెల్లో కూడా మీటింగ్స్ పెట్టాము. తర్వాత విత్ ఇన్ the నాకు ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడి నాకు డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తే వాళ్ళతో ఒకటికి 4 సార్లు కూర్చొని మాట్లాడాను. కాబట్టి ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నాం అంతే.
ట్రాన్స్ఫర్ చేసే విషయంలో కూడా అధికారులతో గొడవపడి మేము ఇక్కడే ఉండాలా, మాకు ఇదే ఈ ప్లేసే కావాలని చెప్పేసి రాజకీయవేత్తలతో కూడా ఒత్తిడి చేపిస్తారంట కదా మీరు.
రాజకీయవేత్తలతో ఒత్తిడి అనేది చాలా అరుదు. వాస్తవం చెప్పాలంటే మీరు చాలా మంచి క్వశ్చన్ వేశారు. ఇది రియల్లీ నేను దాన్ని చెప్పుకోవడానికి గర్వంగా ఉన్నాను. ఎందుకంటే నేను దాదాపుగా మంకాళ్ళ తుక్కు మహేశ్వరం నుంచి స్టార్ట్ అయిన నా ప్రస్తావన ఏదులాబాద్ నుంచి మళ్ళీ నేను ఎక్కడికి మన రాజీవ్ గాంధీ నగర్లో రిటైర్మెంట్ అయ్యా 2012లో. కానీ మీరు నమ్మండి నమ్మకండి, ఒకటి మాత్రం నిజం ఏంటంటే నేను నా ట్రాన్స్ఫర్ ఇష్యూ లోపల ఒక్కసారి మాత్రం ఏమైందనంటే నాకు తెలియకుండానే నాకు 8 years complete కాలేదు. ఇక్కడ నుంచి నేరేడుమెట్టు నుంచి మల్కాజ్గిరికి వెళ్ళాను. మల్కాజ్గిరి వెళ్ళిన 2 yearsకే నన్ను ట్రాన్స్ఫర్ చెప్పకుండానే నాకు ఆర్డర్స్ పంపనీకి సిద్ధమైందని నాకు తెలిస్తే పాపం అప్పటి జిల్లా పరిషత్ కాసాని జ్ఞానేశ్వర్ గారు నాకు ఫోన్ చేశారు. మీకు ఇట్లా మరి ఏంది మీరు అప్లికేషన్ పెట్టుకున్నారా లేకపోతే మీది వాడి పోయి 3 years అయింది కదా మరి ఏంది అన్నారు. అన్నప్పుడు లేదు సార్ నాకు తెలియదు అని అంటే, అయ్యా నా దగ్గర ఫైల్ ఉంది, మీరు రాండి వచ్చి డిస్కషన్ చేయండి అన్నప్పుడు నేను అతని దగ్గరకు పోవడం జరిగింది. పోయి తర్వాత ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజున్న ఎమ్మెల్సీ సుధాకర్ రెడ్డి మనకు అగెనెస్ట్గా మనకు ఏది ట్రాన్స్ఫర్స్ మీద జర వేరే అతనికి సపోర్ట్ చేయడం జరిగింది. జరిగితే ఇది పాలసీ మ్యాటర్ కాబట్టి పాలసీ మ్యాటర్ వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత నేను ఆ ఫైల్ను తీసుకెళ్ళి మన మన్మోహన్ సింగ్ డైరెక్ట్ కమిషనర్ గారి దగ్గరికి నేను అప్పీల్ చేసుకోవడం జరిగింది. ఆయన దానిపైన స్టే ఇవ్వడం జరిగింది. అది జరిగింది.
ఉపాధ్యాయుల సంఘానికి అధినేతగా ఉన్న సుధాకర్ రెడ్డి గారితో మీ వివాదాలు ఎప్పుడూ కొనసాగాయి అనేది కూడా ఒక ఆరోపణ.
ఓకే. సుధాకర్ రెడ్డి సౌమ్యుడు.
అటువంటి వ్యక్తితో ఇన్ని వివాదాలు ఉన్నాయి కదా.
లేదు లేదు, ఒక్క ట్రాన్స్ఫర్ విషయంలో మాత్రమే ఉంది. ఒక్క ట్రాన్స్ఫర్ విషయంలో
నీ ట్రాన్స్ఫర్ విషయాన్ని అంత వివాదం లేని వ్యక్తి, మంచి వ్యక్తి సుధాకర్ రెడ్డి అనేది పేరు.
మంచి నేను చెడేమా వివాదం కాదది, వివాదం కాదు.
కానీ అతనితో వివాదం సృష్టించినట్టే కదా మీరు.
వాళ్ళ తప్పును మీరు తప్పు చేస్తున్నారు. నా యాజ్ పర్ నామ్స్ ప్రకారంగా ఒక స్కూల్లో 8 ఇయర్స్ ఉండాలి. నేను 3 ఇయర్స్కి నన్ను నాకు చెప్పకుండా చేయకుండా మీరు ఫైల్ ఎట్లా పెట్టిస్తారు? తప్పును తప్పుగా నిలదీశాము అంతే.
మీ సంఘంలో మోహన్ రెడ్డి గ్రూప్గా నిన్ను పరిగణించేవాళ్ళట కదా.
దాన్ని లేదు, నేను పక్క సుధాకర్ రెడ్డి గ్రూపు. ఈరోజు నేను గర్వంగా చెప్తా, ఎందుకంటే ఇవాళ సుధాకర్ రెడ్డి, మీరు మంచి క్వశ్చన్ వేశారు ఈ సందర్భంగా, నాకు చాలా సంతోషంగా ఉంది. సుధాకర్ రెడ్డి ఫస్ట్ తను నామినేషన్ వేయనికే ఏది స్టేట్ ఆఫీస్ బేరర్గా కూడా లేడు ఆయన ఆ రోజుల్లో. ఆయన త్యాగరాజ్ గాన సభలో అది పెద్ద వేదిక. ఆ టైం లోపల సుధాకర్ రెడ్డి ఒక ఆఫీస్ లోపల ఒక ఏది మనం కరెస్పాండెంట్గా ఉండి సేవలు అందించేవాడు, మంచి సేవలు అందించేవాడు. అతన్ని మేము తీసుకురావాలన్న ఉద్దేశంలో ఏం చేశామంటే, వాళ్ళు నామినేషన్ వేయాలి మీరు అని అంటే, ఆయన ఈ మోహన్ రెడ్డి కానీ ఆ రోజుల్లో ఉన్న పాపం మన ధర్మారెడ్డి గారు పెద్దలు వ్యవస్థాపకులు, పిఆర్టీ వ్యవస్థాపకులు వాళ్ళు కానీ, మరి తర్వాత హిమవంతరావు కానీ జగపతిరావు కానీ వీళ్ళందరూ సుధాకర్ రెడ్డి వద్దు అని ఇంకో అతన్ని ప్రపోజ్ చేశారు. చేస్తే ఆ ఇష్యూ లోపల మేము సుధాకర్ రెడ్డిని తీసుకొచ్చి నామినేషన్ వేయించి తను గెలిపించుకున్న ఘనత మాకు దక్కింది. ఎప్పుడు కూడా ఆయన వివాదాస్పదంగా చేయలేదు. ఆయన వచ్చిన తర్వాతనే మళ్ళీ మేము ఒక జీవోస్ కానీ ఇంకేదన్నా కానీ వాళ్ళిద్దరి కాంబినేషన్ బాగా కుదిరింది. ఎవరిది? మోహన్ రెడ్డిది, సుధాకర్ రెడ్డి.
కొన్ని సంవత్సరాల పాటు సాగింది వాళ్ళు.
మంచి జరిగింది. నా భూతో నా భవిష్యత్ అన్న పద్ధతిలో జరిగింది.
ఓకే
దీన్ని ఎన్నో ఉద్యమాలలో మేము పాల్గొనడం జరిగింది. ఎన్నో సుధాకర్ రెడ్డితో పాటు ఉద్యమంలో పాల్గొని ఇదే డిఎస్సి లోపల లాఠీ దెబ్బలు కూడా తినడం జరిగింది ఇద్దరం.
ఓకే
ఒక్క ఇష్యూ ఏంటంటే అదొకటే ట్రాన్స్ఫర్ ఇష్యూ మాత్రం మనకు తెలియకుండా చేశాడు. ఒక మాట సుధాకర్ రెడ్డి గారు ఇట్లా వెంకటనాయుడు ఇట్లా ఉంది, మీరు ఇట్లా వెళ్తే ఇట్లా బాగుంటుందా లేకపోతే ఎట్లుందంటే నామ్స్కి వ్యతిరేకంగా మీరు ఉన్నది, కానీ మీరు ఒకసారి ఆలోచన చేయండి అని. నాకు కొత్త ఏం కాదు కదా. ఇవాళ ఎమ్మెల్సీ అప్పుడు రాత్రి పగలు ఆయన గురించి కష్టపడ్డారు.
ఓకే, మీకు ఆర్ఎస్ఎస్ భావాలు ఎక్కువ, ఆ భావాలు ఇతరుల పైన దిద్దే ప్రయత్నం చేస్తారు వెంకటనారాయణ రెడ్డి అని నీ తోటి ఉపాధ్యాయులు అనేవాళ్ళు, నువ్వు తోటి మిత్రులు కూడా అంటారు. అసలు ఎందుకు ఆ విధంగా వ్యవహరించడం? ఎవరి భావాలు వాళ్ళకు ఉంటాయి కదా.
యా యా మీరు ఇది కూడా మంచి చెప్పారండి. ఒకటి ఏంటంటే ఆర్ఎస్ఎస్ భావాలు ఎదురుల మీద రుద్దే ప్రసక్తి ఎప్పుడూ ఉండదు. ఆర్ఎస్ఎస్ ఏం నేర్పుతుంది? ఒక డిసిప్లిన్ నేర్పింది మాకు.
ప్రొటెక్షన్ నేర్పింది.
మీకు నచ్చింది, మీకు నచ్చింది ఇతరులకు దిద్దడం అనేది
అలా వినండి, నాకు మేబీ నేను అదే చెప్పబోతున్నా, అదే చెప్పాను. నా పర్సనల్ ఇష్యూ చెప్తున్నా నేను. ఆర్ఎస్ఎస్లో మేము చిన్నప్పటి నుంచి మేము వర్క్ చేసినాము అంటే మార్నింగ్ లేవడము, పోవడము, విద్యాభ్యాసాలు నేర్చుకోవడము, ప్రొటెక్షన్ ఏ విధంగా చేసుకోవడం అట్లా చేసింది. కానీ నేను వేరే వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం ఎప్పుడు చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఆర్ఎస్ఎస్లో మేము నేర్చుకున్నది ఒకటే ఒకటి. ఏం నేర్చుకున్నాం? మన భారతదేశ సంస్కృతి ఏంటిది, మన సంస్కృతికి అగనెస్ట్గా పోయే వ్యక్తులు ఏ విధంగా వాళ్ళని మోటివేట్ చేయాలి. మనం ఒక ఆర్ఎస్ఎస్ ఏంటంటే హిందూ సాంప్రదాయాన్ని ఏ విధంగా ఉంటుంది, మన భారతదేశ సంస్కృతిని ప్రపంచం మొత్తం లైక్ చేస్తున్నది, మన విత్తింది మన కంట్రీలో ఉండి మనము దాన్ని వ్యతిరేకిస్తే ఏ విధంగా ఉంటుంది అని నేను చెప్పేవాడిని తప్పితే
ఈ భావాలు విద్యార్థుల పైన కూడా ప్రభావం చూపలేదా మీరు?
లేదా విద్యార్థుల దగ్గర ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే ఒక టీచర్గా నా బాధ్యత నిర్వహించాను తప్పితే ఆర్ఎస్ఎస్ భావాలు, ఆర్ఎస్ఎస్ గురించి కానీ అక్కడ కానీ ఎక్కడ నేను చెప్పేవాడిని కాదు. ఎందుకంటే ఇట్లా ఫ్రెండ్లీగా కూర్చున్నప్పుడు, డిబేట్స్ అయినప్పుడు డిస్కషన్ చేసేవాడిని. డిస్కషన్ అప్ టు నేను ఇంటర్మీడియట్ డిగ్రీలో కూడా అంతవరకు చేశాను.
తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలో నీ పాత్ర ఎంతవరకు?
చాలా సంతోషం అండి. ఆ రోజుల్లో మరి తెలిసా తెలియకనా నాకు తెలియదు, తెలవకుండానే ఒక ఉద్యమకారులుగా తయారయ్యాను. అప్పుడు నేను 8వ తరగతి తొలి దశలో 8వ తరగతి చదువుతున్నాను.
తొలి దశలో ఏ ఇయర్? 69 ఉద్యమంలో.
69 ఉద్యమం లోపల 8th class student. అప్పుడు ఉద్యమాలు స్టార్ట్ అయినాయి. విద్యార్థి నాకు నాయకత్వ లక్షణాలు అక్కడి నుంచే స్టార్ట్ అయినాయి,
ఓకే.
ఆ ఉద్యమం లోపల మేము ఏం చేశామంటే, మా కల్వకుర్తులే అది ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నాము, చాలా సందర్భాల్లో లాఠీలు తిన్నాము, అదన్నా నిరాహార దీక్షలు చేశాము, ర్యాలీస్ తీసుకున్నాము. సరే, ఒకసారి ఉద్యమం లోపల ఉవ్వెత్తున ఆ రోజులో ఉద్యమకారులు అందరూ ముందుకెళ్ళినప్పుడు మేము కూడా ముందుకెళ్ళాము. వెళ్ళినప్పుడు బస్ అద్దాలు పలగొట్టడం అట్లాంటిది కొంతమంది చేయడం జరిగింది. దానిలో మేము ముందున్నాము, మమ్మల్ని అరెస్ట్ చేశారు.
కానీ రెండో దశలో ఆ స్థాయిలో మీరు ఉద్యమంలో దూకలేదనేది వాస్తవం కాదా?
అది ఎవరన్నారండి, చాలా తప్పండి. ఇవాళ మళ్ళీ మళ్ళీ ఉద్యమంలో చేసినాం మేము. ఆ రోజుల్లో రోడ్ల మీదండి పరిగెత్తే వాళ్ళము, చేసేవాళ్ళం, అది వేరు. ఇప్పుడు ఈ ఏజ్ లోపల మేము ఒక ఎంప్లాయీ ఉండి కూడా నేను నా శాయశక్తుల ప్రయత్నం చేశాను. మీకు ఇంకోటి తెలియంది కాదు, ఆ రోజుల్లో ఒక టైంలో తెలంగాణ ఉద్యమం సమసిపోతుందేమో అన్న స్థాయి లోపల ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికులు అందరం ఏకతాటి పని చేశాము. అప్పుడు ఎవరు లేదు, ఏ లీడర్ మాకు ఇంపోజ్ చేయలేదు. యాజ్ మేము ఒక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నేతగా అందరం ఉద్యమం ఏకకట్టం ఒక దానితో వెళ్ళాము.
నేతగానే ఉన్నారు.
అప్పుడు ఒక్కసారి దిగొచ్చిందండి. అప్పుడు దిగొచ్చినాక మళ్ళీ పై వెనక్కి పోయిన వాళ్ళందరూ మళ్ళీ వచ్చారండి. అది that goes to our employees, కార్మికులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అందరు జర్నలిస్టులు, అందరు ప్రతి ఒక్కరు ఆ ఉద్యమం మీద ఏమాత్రం ప్రేమ అభిమానం ఉన్న ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యారు. దాని లోపల మేము కొన్ని రోజులు మేము స్కూల్ బంద్ చేసి ఇది చేసి ఉద్యమంలో పాల్గొన్నాం. అది ఆ తర్వాత సరే తెలంగాణ రావడం జరిగింది. నిధులు నియామకాలు వాటి గురించి మరియు ఉంది, దాని ప్రక్రియ జరుగుతుంది అంతే.
స్వచ్ఛంద సేవలు చేయాలని ఎప్పుడు అనుకున్నారో, ఈ కార్యక్రమాలు ఎప్పుడు మొదలుపెట్టారు?
ఓకే, చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. నేను యాజ్ ఏ ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్నే కాకుండా సంఘం లోపల ఒక నాయకునిగా టీచర్స్ యొక్క ఏదైతే పర్టికులర్ లేడీ టీచర్స్ వాళ్ళు దూర ప్రాంతంలో ఉండి వాళ్ళు చిన్న పాపలను తీసుకొని ఆ రోజుల్లో రవాణా సౌకర్యాలు లేవు. ఆ ప్రాంతంలో పనిచేసి రావడము పోవడం ఇబ్బంది అయిన పరిస్థితి లోపల నేను చాలా మటుకు గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేసి వాళ్ళని దగ్గరికి తీసుకురావడము చేయడము అట్లాంటిదే కాకుండా
లయనిజంలోకి మీరు ఎలా ఆకర్షితులయ్యారు?
లయనిజం లోపల నేను ఆకర్షితులైన కారణము మెయిన్గా నా మ్యారేజ్ అయిన తర్వాత మా మామయ్య రాజిరెడ్డి గారు, ఆయన మేడ్చల్ లయనిజం లోపల చాలా ఇంపార్టెంట్ రోల్. ఆయన డిఎల్పిగా ఎంప్లాయీగా ఉండే. ఇక అతను అప్పుడప్పుడు నాకు టైం దొరికినప్పుడల్లా నారాయణ రెడ్డి రా పోదాం అని లయనిజానికి తీసుకెళ్ళేవాడు, ఆ మీటింగ్స్ తీసుకెళ్ళేవాడు. చాలా నాకు కలిగా వార నెలకు 1-2 సార్లు అట్లా వెళ్ళేవాడిని. అట్లా ఒక 2-3 ఏళ్ళు 4-5 ఏళ్ళు నాకు గడిచింది. గడిచిన తర్వాత దాని లోపల నాకు కొన్ని భావాలు నచ్చినాయి. సేవా దృక్పథం అనేది ఇట్లా ఉంటుంది అనేది, ఏంటంటే ఈ సేవా దృక్పథం అనేది ఎట్లుంటుంది ఏంటిది అనేది వాళ్ళ ద్వారానే నేర్చుకున్నాను. ఆ తర్వాత నేను నేరేడుమెట్ ట్రాన్స్ఫర్ అయ్యాను. నేరేడుమెట్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మన కాప్రా గోల్డ్ ఎవరైతే తను మన జగన్మోహన్ రెడ్డి గారు చార్టర్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మా ఇంటి పక్కకే ఉండేవారు. నాకన్నా చిన్న పిల్లోడు. నన్ను ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియరు
మీకు ఒక విషయం తెలుసా? కాప్రా గోల్డ్ లయన్స్ క్లబ్ ఏర్పాటు చేయడానికి కారణం నేనే. ఎందుకంటే అప్పుడు
అది తెలియదు నాకు.
లైనిజంలో అనిముత్యం లాంటి వ్యక్తి మనోహర్ రాజు గారు.
మనోహర్ రాజు.
మనోహర్ రాజు గారు ప్లస్ కొండారెడ్డి. లైనిజంలో నాకంత సెట్ కాదు, మా తమ్ముడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి ఆ క్లబ్లో జనరల్ సెక్రటరీకి జగన్మోహన్ రెడ్డిని పెట్టి నా సోదరుడు.
లయనిజం.
అయితే నేనే కొద్దిగా రిజర్వ్గా ఉంటా, తమ్ముడేమో అందరినీ కలుపుకుని పోతాడు.
అవును, కలుపుకొని పోతాడు. యా.
అందుకోసం అని చెప్పేసి అది ఏర్పాటు చేసింది నేనే.
చాలా సంతోషం. మీరు ఒక మంచి ఆర్గనైజేషన్ లోపల అతన్ని మీరు ఎంకరేజ్ చేసినందుకు మీకే thanks అండి. అంటే కానీ అతని సమక్షం లోపలే నేను 2005లో జాయిన్ కావడం జరిగింది. అట్లా జాయిన్ అయిన తర్వాత అప్పుడు ఉద్యోగం చేస్తూనే ఉన్నాను. అప్పుడప్పుడు మీటింగ్స్ కానీ వాటికి కానీ నన్ను తీసుకెళ్ళేవాడు. మీటింగ్స్ లోపల వినేవాడిని నేను ఎక్కువ. ఆడ మోటివేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వినేవాడిని. ముఖ్యంగా మనోహర్ రాజు అయితే ఉంది. తర్వాత థామస్ అని ఒక అతను ఉండండి. ఆ థామస్ చాలామంది తెలియదు. అతను థామస్ కూడా లయనిజం గురించి బాగా చెప్పేవాడు నాకు. ఎప్పుడైనా ఇంట్లో కూర్చున్నప్పుడు బాగా చెప్పేవాడు. ఆ తర్వాత 2013 లోపల ముఖ్యంగా ఏంటంటే లయనిజంలో జాయిన్ అయ్యింది ఒక ఎత్తు అయితే 2013 అండ్ 14 అదొకటి మైలురాయి. కాప్రా గోల్డ్లో నేను ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాను. ఎలక్ట్ అయినప్పుడు భాస్కర్ రెడ్డి గారు, మన ఆశీస్ గవర్నర్ భాస్కర్ రెడ్డి గారు గవర్నర్ ఆ టైంలో. ఆ టైం లోపల ఏమైందంటే అతను నాతోని ఏమన్నాడంటే, వెంకటనారాయణ రెడ్డి మీరు కమింగ్ లీడర్స్ కాబట్టి ఇంకా మీరు మోటివేట్ కావాలంటే విజయవాడలో జరుగుతున్న ఒక కార్యక్రమం ఉంది, ప్రెసిడెంట్స్ యొక్క మోటివేషన్ కార్యక్రమం అంటే. అప్పుడు సరే సార్, మరి నేనైతే కొత్తగా వచ్చాను, మరి విజయవాడ అంటే మరి ఎట్లా అంటే, మీరు ఏం చేయొద్దు, మీరు వెళ్ళి ప్రోగ్రామ్స్ అటెండ్ చేయండి అని ఆయన నాకు, పవన్కు, రాధాకృష్ణకు ఒక కారు ఇచ్చి తనే పంపడం జరిగింది.
Okay.
Please like, share and subscribe.
రాజకీయ.